ఖమ్మం నగరంలో తాగునీటి సమస్య తీవ్రమవుతుందని సిపిఐ బృందం పేర్కొంది. ఈ సందర్భంగా మున్నేరుపై నిర్మించిన వాటర్ ఫిల్టర్ బెడ్ను వారు పరిశీలించారు. నీళ్లు లేకపోవడంతో తాగునీటిని అందించలేకపోతున్నట్లు అక్కడి సిబ్బంది వారికి వివరించారు. అధికారులు ముందస్తు చర్యలు తీసుకోకపోవడం వల్లే నీటి సమస్య ఏర్పడిందన్నారు. మంచినీరు సరఫరా లేకపోవడం వల్ల డబ్బులు పెట్టి కొనుగోలు చేయవలసిన పరిస్థితి ఉందని ఆందోళన చెందారు. ఎండాకాలం వచ్చిన సందర్భంగా నీటి సమస్య లేకుండా చూడాలని మొహమ్మద్ సలాం డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు సాంబశివరెడ్డి, నూనె శశిధర్, నరసింహారావు, రెహమాన్ తదితరులు పాల్గొన్నారు.
మోటార్లు అది నీళ్లు ఆగట్లేదు. మోటార్లు మునుగుతూనే నీళ్లు వస్తాయి. మోటార్లకు చాలా కింద నీళ్లు ఉన్నాయి, నీళ్ళన్నీ ఎండిపోయినాయి కాబట్టి నీళ్లు లేవు అనే పరిస్థితికి వచ్చేసింది. ఓ పక్కన సాగర్ నుంచి నీళ్లు రావట్లేదు, మనకు పాలేరు నుంచి నీళ్లు రావట్లేదు. అందుకోసం ఏంటంటే ఇక్కడ నీటి సమస్య మాత్రం తీరుంది. ఇప్పుడు ఎండాకాలం బిగినింగ్లోనే ఇట్లా ఉన్నది. ఇంకా ఎండాకాలం తీవ్రత అయితే మాత్రం మనం ఇప్పటికే బిస్లరీ బాటిల్ వచ్చి 10 నుంచి 20 రూపాయల వరకు ఉంది. ఇంకా రేపు దీన్ని అడ్డం పెట్టుకొని మంచినీళ్ళ రేట్లు కూడా కొనే పరిస్థితి లేకుండా పోతుంది. అందుకోసం ఏంటంటే ప్రభుత్వ అధికారులు నలుగురు ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఈ ముగ్గురు మంత్రులు కనీసం మంచినీళ్ళు దాని మీద దృష్టి పెట్టండి. అభివృద్ధి పనులు తర్వాత సంగతి, కానీ ముందు ప్రజలకు కావాల్సింది ఏంటంటే నీళ్లు. నీళ్లు లేకుంటే మాత్రం తీవ్ర ఇబ్బంది అయింది. కొన్ని ప్రాంతాల్లో ఉదాహరణ ఖిల్లా ప్రాంతం ఉంది, అదేవిధంగా ఇంకో కొన్ని ప్రాంతాల్లో కేవలం పబ్లిక్ ట్యాప్ల మీదే ప్రజలు ఆధారపడి బతుకుతున్నారు. ఆ నీళ్లు వస్తేనే స్నానం చేయటం కానీ, ఇంటి వంటలు చేసుకుంటాం కానీ, నీళ్లు తాగటం కానీ జరుగుతుంది. ఇప్పుడు అది లేని కారణంగా ఏమవుతుందంటే మినరల్ వాటర్ కొనుక్కోవాల్సిన పరిస్థితి వీళ్ళకి లేదు. ఆ ప్రాంతంలో బోర్లు లేవు, రెండోది బావిలు లేవు. ఉన్న బావిలన్నీ కూడా అభివృద్ధి పేరు మీద మూసేశారు, ఎక్కడెక్కడ మూసేసి కబ్జాలు చేశారు. అందుకోసం ఏంటంటే కనీసం మంచినీరు సౌకర్యం కల్పించాలా. ఖమ్మం పట్టిన ప్రజలకు వెంటనే మంచినీరు సౌకర్యం కల్పించకపోతే మాత్రం ఖచ్చితంగా తీవ్ర ఉద్యమం చేస్తామని చెప్పి సిపిఐ పార్టీగా హెచ్చరిస్తున్నాం.
మనకు రావాల్సినటువంటి పాలేరు నీళ్లు, ఆ పాలేరులో కూడా పాలేరు కూడా ఎన్ని పని చెప్పేసి నిన్న మొన్న పేపర్లో వార్తలు వస్తున్నాయి. ఆ వార్తలు కూడా చూసి కనీసం అధికారులు కూడా ఏం చర్యించకుండా వాటి మీద ఏం చర్య తీసుకోకుండా చోద్యం చూసినట్టు చూస్తున్నారు. దీని అధికారులు అనాలనా లేక ఇతర సంబంధించినటువంటి ప్రజా పార్టీలకు సంబంధించిన నైపుణ్యం అనుకోవాలన్నా అని మేము సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఈ ఎమ్మటే ఈ మొత్తం ఎండిపోయి మొత్తం కూడా ఈ పైప్ లైన్ కూడా మొత్తం బయటపడతా ఉన్నాయి. ఆడ చూసినట్టయితే మొత్తం కూడా ఈ చెప్తా మొత్తం కూడా ఎండిపోయినాయి. ఎక్కడ చూసినా కూడా ఒక చుక్క లేని వాటర్ లేని పరిస్థితి. రేపు కుడేలో వస్తూ ఉంది. తీర్థాలతో జాతరతో ఆడ నీళ్ళు ఆపుతారు, ఇక్కడ నీళ్ళు ఆపుతారు. ఖమ్మం పట్టణ ప్రజలు నీళ్ళు లేక నానా ఇబ్బంది పడుతున్నారు. ఒక్కొక్క రిఫిల్స్ వచ్చి 20 నుంచి 30 రూపాయల లెక్క ఇప్పటికే మినరల్ వాటర్లు చాలా తీవ్రంగా అమ్ముతా ఉన్నారు. తక్షణమే వీటి మీద స్పందించి అధికారులు, అదేవిధంగా ఖమ్మం లోకల్ ఉన్న minister ముగ్గురు కూడా ఈ ఖమ్మం పట్టణ మంచినీటి నుంచి దారిత నుంచి బయటపడాల్సిందిగా సిపిఐ పార్టీ డిమాండ్.
ఏదైతే ముగ్గురు మంత్రులు ఉన్నారు ఇక్కడ, ఆ ముగ్గురు మంత్రులు కూడా దీన్ని పట్టించుకొని ఖమ్మం నగరానికి నీటి సరఫరా అందజేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ కోరుతా ఉంది. లేని ఎడల ప్రజల మద్దతు కూడా పెట్టుకొని కేఎంసీ ఆఫీసు పెద్ద ఎత్తున ముట్టడిస్తామని భారత కమ్యూనిస్ట్.